Had it just like
ఈరోజు లేస్ ఎలా కుట్టాలి, ఇది బోట్ నెక్ అండి, ప్రిన్స్ కట్ బోట్ నెక్. అయితే ఇది వర్క్ బ్లౌజ్ అన్నమాట. హ్యాండ్స్ కి బ్యాక్ కి మొత్తం వర్క్ వచ్చింది అనమాట. నెక్ వరకు వర్క్ లేదు. అందుకని మేము బోట్ నెక్ కి ఎలా ఈ లేస్ తీసుకొచ్చి కుట్టేస్తే బాగుంటదేమోనని మేము ఈ లేస్ తీసుకొచ్చి గమ్ముతో అంటించిన స్టాండర్డ్గా ఉండట్లేదండి. ఇలా లోపలికి ఇట్లా అనేసుకొని ఇదిగోండి రెండు పేటల దారం ఎక్కించుకొని సూదితో ఇదిగోండి ఇట్లా ఆన్ ఇచ్చేసుకోండి. మన షేపు చాలా గట్టిగా ఉంటుందండి. దగ్గర దగ్గరగానే కుట్టుకోవాలండి, దూరం దూరం మాత్రం కుట్టుకోమాకండి. మళ్ళీ లేసు పైకి వచ్చేస్తుంది అనమాట. అప్పుడు ఇట్లా దారం కూడా ఇదిగోండి ఇలా చూసారు కదా, దాన్ని ఇప్పుడు ఏం చేయాలి మనం, ఇట్లా పెట్టేసుకొని చేతి పని చేస్తాం చూసారా, ఇలా పెట్టేసుకొని ఇదిగోండి ఇదిగో ఇట్లా మనం ముడి కుట్టులాగా వేసుకుంటా రావాలన్నమాట. చాలా మంది ఏం చేస్తారు, గమ్ము మీద అంటిస్తారు, మిషన్ మీద కుడతారంటారు, కానీ ఈయనంత నీట్నెస్ రాదనమాట. ఇదిగోండి ఇలానే పెట్టేసుకోండి, ఇట్లా గట్టిగా లాగండి. ఇది ఇది మాత్రం ఈ ముడి కాజా ముడి అన్నమాట, ఇది కంపల్సరీ ఉండాలి. ఇక మొత్తం ఇలానే కుట్టుకుంటూ వెళ్ళాలి, ఎక్కువ ఎక్కువ తీసుకోమాకండి. ఇదిగో చూడండి చాలా నీట్గా ఉంది. తర్వాత కూడా ఈ అది గమ్ అంటించుకోండి, లేదా మీ సూత్తో కూడా కుట్టుకోవచ్చు అన్నమాట. ఇట్లా రౌండ్గా చాలా బాగుంటదండి. ఇలానే షేప్ కూడా వస్తుంది, మనం ఎట్లా కుడితే అట్లా వస్తుందండి నీట్గా. ఇదిగోండి క్లాత్ లేసు రెండు కలిసి ఉండాలి. ఎక్కువ ఎక్కువ తీసుకున్నా మళ్ళీ సూదికి కష్టమైంది కాబట్టి మనం మీడియం దారం కూడా మరీ పొడవు తీసుకోమాకండి, మీడియం సైజులో తీసుకోండి. ఇదిగోండి చూసారండి కదలకుండా ఎట్లా వస్తుందో నీట్గా. అలానే మొత్తం ఇలా లైన్గా కుట్టేసుకుంటూ ఇలా లోపల ఇది లేస్ కూడా స్టాండర్డ్ కాదు ఇది. ఇదిగోండి ఇట్లా రౌండ్గా ఇట్లా బోట్ నెక్ రౌండ్గా బాగుంటుందని ఇది గోల్డ్గా, ఇది సిల్వర్ కలర్, ఇది సిల్వర్ కలరే అలా కుట్టుకుంటూ మళ్ళీ సూది తీసుకొని ఇది కూడా ఇలా అలానే కుట్టేసుకోండి రౌండ్గా.
Just like that, had it right on track, and I keep falling.
శారీకైనా ఇలానే కుట్టుకోండి, చాలా బాగుంటది. కాకపోతే కష్టం ఎక్కువ, లేట్ అవుద్దని, కానీ స్టాండర్డ్గా ఉంటుందండి. గొలుసు కుట్టులాగా కాజా కుట్టుకు మనం ఎట్లా కాజాకేస్తామో అదే కుట్టేసుకోండి. ఇక ఇలానే మొత్తం రౌండ్ కుట్టుకుంటూ వెళ్ళండి.